Hi guys, welcome back to my channel Dimple vlogs. రోజు కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీ అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చేదు అనేది ఉండదు ఈ కర్రీ. నాకు మా ఇంట్లో వాళ్ళకి ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఈ కర్రీ చేసి పెడితే. కాకరకాయలన్నీ చెక్కు తీసుకొని క్లీన్గా వాష్ చేసేసుకొని కట్ చేసేసుకున్నాను. దానిలోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా పసుపు ఉప్పు ఆ ముక్కలు పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పెట్టేయాలి. తర్వాత మూత తీసి చూస్తే కాకరకాయలో నుంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ రిలీజ్ అయిన వాటర్ అంతా చేదు అనమాట. ఎంత వాటర్ ఉంటే అంత చేదు కాకరకాయ నుంచి రిలీజ్ అయినట్లు. చూడండి ఎంత వాటర్ వస్తుంది, ఎంత పిండితే అంత వాటర్ వస్తుంది. అవన్నీ పక్కన పెట్టేసుకోవాలి పిండేసి. అలా కళాయిలో ఆవాలు, కొంచెం ఆవాలు ఎక్కువే వేసుకుంటున్నాను నేను. ఇవన్నీ ఒకసారి కలిపేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యాక వాటర్ అంతా పిండేసి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఈ తాలింపులో వేసేయాలి. ఒక త్రీ మినిట్స్ బాగా మగ్గిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ యాడ్ చేసుకున్నాక ఇంకో త్రీ మినిట్స్ బాగా మగ్గాలి. దీనిలోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని ఇంకోసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని దీనిలోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి.
ఒకసారి మొత్తం కలిపేసి ఒక టీ టూ మినిట్స్ అలా వదిలేయాలి. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయింది కదా. దీనిలో నేను వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాను. ఒక ఐదు వెల్లుల్లిపాయలు దంచేసి యాడ్ చేయాలి. ఇప్పుడు ఒక టూ స్పూన్స్ కారం యాడ్ చేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ మొత్తం ఒకసారి మిక్స్ చేయాలి. కర్రీ మొత్తం మొత్తం ఒకసారి కలిపేసి ఒక టూ మినిట్స్ బాగా మగ్గాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఫైనల్గా కొంచెం కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ స్మెల్ బాగుంటుంది కరివేపాకు వేస్తే. ఇది వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కర్రీ is ready. అస్సలు చేదు అనేది ఉండదు. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి నాకు. Thank you for watching. Like, share and subscribe. Bye bye.